హాయ్ అందరికీ, welcome to my YouTube channel. Hi friends, ఇవాళ మన ఇంట్లో కేక్ చేసుకోవడం ఎలా అంటే అందరికీ అనిపిస్తుంది కదా, మన చేతులతో చేసుకొని తినడం అంటే ఇష్టపడతారు కదా. సో అలానే బయట తెచ్చుకుంటాం, కానీ ఎప్పుడైనా స్పెషల్గా మన చేతితో చేయాలి అని అనిపించినప్పుడు, సో ఇది సమ్మర్ కదా, పిల్లలకు కూడా హాలిడేస్ ఉంటాయి అనమాట, వాళ్ళకి చేసి పెట్టాలన్నా, సో మనం ఏదైనా స్పెషల్ డే రోజు మన చేతులతో చేయాలన్నా సరే, సో ఇలా చేయడం వల్ల మనకి ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఓకే, నా చేతులతో చేశాను అన్న ఫీలింగ్లో ఉంటాం అనమాట. సో ఫస్ట్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న వస్తువులతోనే, బయట కూడా అవసరం లేదు. ఓవెను ఇవేం లేకపోయినా సరే చేయొచ్చు అనమాట. సో ఎలా అనేది ఏంటనేది నేను చూపిస్తాను ప్రాసెస్. ఫస్ట్ టూ ఎగ్స్ తీసుకొని మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం షుగర్ షుగర్ కూడా వేసేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ అందులోనే ఆయిల్ కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఈ మూడు స్టెప్పుల తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది చెప్తాను. సో మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరం కూడా ఇలా చేసుకొని తినడం వల్ల మనకి హ్యాపీగా అనిపిస్తుంది. సో బయట నుంచి వాళ్ళు ఎలా చేస్తారన్న భయం కూడా ఉండదు. కానీ తప్పకుండా ట్రై చేయండి, ఎవరికైనా వస్తుంది. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. సో అలా మూడు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటిది, మైదా. నెక్స్ట్ వచ్చేసి చాకో పౌడర్, తర్వాత వచ్చేసి వెనిలా ఎసెన్స్, అంటే మనకి ఫ్లేవర్ కోసం కావాలి కాబట్టి. సో నా దగ్గర అయితే అలా జల్లెడ పట్టేదైతే లేదు. సో నాకు దగ్గర టీ గెరాటే ఉంది, ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను చేయాలనుకుంటున్నాను, కొత్తగా అవసరం లేదు. సో మనకు కావాల్సింది జల్లెడ లాంటిది కాబట్టి పెద్దది లేదు నాకు, అందుకనే టీది ఉంది కదా, సరే ఎలాగలా దేన్నో ఒకదాన్ని వాడాలి, కేక్ చేయాలని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట. సో టీ దానితోనే అలా మైదాని, కార్న్ఫ్లవర్ని, అలానే బేకింగ్ పౌడర్ని వేసి మళ్ళీ గ్రైండ్ చేశాను అనమాట. వెనిలా ఎసెన్స్ కూడా వేసేసాను అనమాట. దానికి లాస్ట్ కావాల్సిన ఇవన్నీ వేసేసాను అనమాట. దీని తర్వాత పాలు కావాలనుకున్న వాళ్ళు పాలు యాడ్ చేసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. సో ఇవి వేసేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఒక టూ మినిట్స్ బాగా బ్లెండ్ అవుతుంది. అదే మనకి బ్లెండ్ చేసేది దా అది అది ఉంటుంది కదా బీటరు, అది లేదనమాట. సో ఎలక్ట్రికల్ది. సో అది లేనప్పుడు బాగా బెండ్ అవ్వాలంటే నాకు ఇంకా వేరే ఆప్షన్ కనిపించలేదనమాట. ఇంకా వేరే ఆప్షన్ లేక మిక్సీలోనే చేద్దాం, ఇంట్లో బాగా అవుతుంది కదా అని చెప్పేసి దీంట్లో మంచిగా మిక్స్ అయిపోయింది అనమాట. ఉండలు ఏం లేకుండా మంచిగా మిక్స్ అయిపోయింది అనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకు అది చూస్తే చాక్లెట్లా అనిపించింది, కేక్లా అనిపించలేదు. చాక్లెట్ క్రీమ్ కనుక చాక్లెట్ కనుక మిల్ మెల్ట్ అయిపోతే ఎలా ఉంటుందా అని చెప్పేసి అలా ఉందనమాట. సో చూస్తానికి ఇంత బాగుంది కదా, టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి ఎగ్జైట్మెంట్తో ఇంకా ఇంకా అని చెప్పేసి తరతరగా సరే నా దగ్గర ఇప్పుడు దాన్ని ఒక ఎగ్ దాంట్లోకి అది బౌల్ చేసి బౌల్లోకి పెట్టేసి దాన్ని పెట్టాలి కదా, సో దానికోసం ఐడియాలు అనమాట. సార్ నా దగ్గర బటర్ పేపర్ లేదనమాట. మన ఇంట్లో ఉన్న పుస్తకంలో ఒక పేపర్ని చించి దానికి ఆయిల్ అప్లై చేశాను అనమాట. ఇంకా లేదు, మరి లేనప్పుడు ఆప్షన్ లేదు కదా, మనం కేక్ చేయాలి. ఇది మాత్రమే మైండ్లో ఉంది. మన ఇంట్లో ఏమున్నాయి ఏం లేవు అనేది కాదు, ఉన్న వాటితో ఎలా చేయాలి. సో కొంచెం మైండ్ పెట్టేసి ఆలోచిద్దామని చెప్పేసి, సో అలా ఎలాగో పేపర్ లేదు కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న నోట్ బుక్లో వైట్ పేపర్ చించేసి దానికి ఆయిల్ అప్లై చేశాను అనమాట. కొంతమంది బటర్ అప్లై చేసుకుంటారు, నా దగ్గర బటర్ లేదు కాబట్టి నేను ఆయిల్ అప్లై చేశాను అనమాట. సో ఆయిల్ అంతా ఈవెన్గా మొత్తం చేసేసి ఈ ఇదే ఏదై ఏదైతే ప్రిపేర్ చేసుకున్నానో కేక్కి సంబంధించిన అదంతా కూడా ఇందులో పోసేసుకున్నాను అనమాట. పోసేసుకొని ట్యాప్ చేశాను అనమాట. అంటే లోపల ఉన్న బబుల్స్ ఏమన్నా సరే బయటికి వస్తాయని చెప్పేసి అలా అలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ట్యాప్ చేశాను అనమాట. ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి అనమాట. సో లేనప్పుడు ఏం చేస్తాం, తప్పదు కదా, ఏమనుకోకండి. నా దగ్గర గిన్నె కూడా ఏం లేదు, నా దగ్గర స్టీల్ బాక్స్ ఉంది. సో అందులో పెట్టేద్దాం అని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయిపోయి అందులోనే పేపర్ ఆయిల్ పెట్టేసి పెట్టేసి అందులోకి అయితే నేను ఇది తీసేసుకున్నాను అనమాట. పర్లేదు, మనకి ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, సో ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. సో అలా ట్యాప్ చేసి అలా చెప్పాను కదా, ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా ట్యాప్ చేశాను. చూడండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. సో అలా తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ కుకింగ్ అనమాట. దీన్ని ఎలా ఉడకబెట్టాలన్నప్పుడు నా దగ్గర డబరా ఉంది, దాన్ని గ్యాస్ మీద పెట్టి దాంట్లో ఇది పెట్టి దాన్ని అయితే ఒక ప్లేట్తో క్లోజ్ చేశాను అనమాట. హెయిర్ వెళ్ళకుండా క్లోజ్ చేశాను అనమాట. సరే ఒక పదిహేను నిమిషాల పాటు వదిలేసాను అనమాట. సో పదిహేను నిమిషాల తర్వాత మధ్యలో మనకి దోలు ఎక్కువ కదా, మన దోలు చేతులు కదా, సో ఎగ్జైట్మెంట్తో ఎలా వస్తుందో, వస్తుందా రాదా, వస్తుందా రాదా అన్న టెన్షన్లో పోయి మధ్యలో పోయి ఒకసారి చెక్ చేశాను అనమాట. అలా వెళ్ళి చెక్ చేస్తే అవ్వలేదు, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి ఆగి తర్వాత చూస్తే ఏముంది, చాలా స్పాంజీగా వచ్చిందనమాట. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందా అని చెప్పేసి. చూడండి ఎంత కొంచెం కూడా అరే ఇది వచ్చిందా రాలేదా, తీయొచ్చా తీయకూడదా అని చెప్పేసి డౌట్ డౌట్తో సర్లే అని చెప్పేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసి నేను ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఎలా వస్తుందా ఎలా వస్తుందా టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. తీసుకున్నాక ఓకే, చాలా అంటే చాలా స్పాంజీగా ఉంది. నేనే నమ్మలేకపోయాను, నేనేనా ఇది చేసింది, ఓయ్ నా కేక్ వచ్చేసింది అని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను అనమాట. So thank you guys, like, share, comment, subscribe subscribe.